Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సాధారణంగా ఎవరైనా గుడికి వెళ్తే ఒకటో రెండో కోరికలతో వెళ్తారు, అది సహజం. కానీ పాపం Chandrababu naidu గారికి ఒక విచిత్ర పరిస్థితి, జాలి జాలేస్తుంది చూస్తే ఒక్కొక్కసారి. దేనికంటే ఇప్పుడు ఆయన నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్తే చాలా పెద్ద లిస్టుతో వెళ్ళాలి. ఆయన ఇరవై ఉండొచ్చు, ముప్పై ఉండొచ్చు, డెబ్బై ఉండొచ్చు, యాభై ఉండొచ్చు, అని అవన్నీ విభ మన రాష్ట్రానికి పట్టిన దరిద్రం అనమాట అది. ఈ విభజన అనే దానివల్ల మనకా తెలుసు నరేంద్ర మోడీ గారి దగ్గరికి లిస్ట్ ఎక్కువ పట్టుకెళ్తే ఆయన విదల్చడు, అసలుకే మోసం వస్తుందని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అనుభవం చెప్తోంది. ఇప్పుడు అసలు ఏంటి మన ప్రాధాన్యతలు? చిన్న చిన్న లిస్టులు పట్టుకెళ్ళి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ రావడం బెటరా నరేంద్ర మోడీ గారితో, లేదా మొత్తం లిస్ట్ అంతా మొహాన్ని పడేసి నువ్వు ఇవ్వకపోతే నేను విత్డ్రా చేసుకుంటా సపోర్ట్ అనడం కరెక్టా? ఏది బెటర్ అంటారు?
అంటే ఇప్పుడు సమస్య ఎప్పుడైనా సరే పెద్దగా ఉందనుకోండి, మామూలుగా మార్కెటింగ్ సూత్రాల్లో కూడా ఏం చెప్తారు అంటే, బిజినెస్ అనాలిసిస్లో ఏం చెప్తారంటే, సమస్యని ఎక్కడ వీలైతే అక్కడ ఎక్కడైతే లింకులు ఉంటాయో లింకులు కట్ చేయమని చెప్తారు. అప్పుడు సమస్య చిన్న చిన్న ముక్కలుగా మారుతుంది. ఒక్కొక్క ముక్కని పరిష్కారం చేసుకుంటూ వస్తే పరిష్కారం అయిన తర్వాత మళ్ళీ అవసరమైతే లింకులు పెట్టడమా లేకపోతే లింకులన్నీ తీసేసి ఏకముక్కగా చేయటమా అనేది తర్వాత వచ్చే విషయం. ఇప్పుడు మనం ఈ Chandrababu naidu గారి ముందున్న ఒక బృహత్తర ప్రణాళిక అంటారా, లేకపోతే ఒక అంటే మనకు కూడా ఒక రకంగా విశ్లేషణకు కూడా అందట్లేదండి. ఏంటంటే ఎలా స్ట్రాటజీ, అసలు వ్యూహం ఏంటి, Chandrababu naidu వ్యూహం ఏంటి అనేది ఇప్పుడు చూస్తేనేమో మంచి మెజారిటీ వచ్చింది. మరి ఇంత మెజారిటీ ఉన్నప్పుడు ఒక సుస్థిరమైన ఆ పాలన చేసుకునే అవకాశం అయితే వచ్చింది. పైగా ఇంకోటి ఏంటంటే మోడీ వచ్చేసి ఈ రాష్ట్రంలో ఇక్కడ ఏదైనా ఒక చీలికలు పీలికలు తీసుకొచ్చి ప్రభుత్వాన్ని పడగొట్టాలనే ఒక మానసిక స్థితిలో కూడా మోడీ లేడు. అతని అతని మానసిక స్థితి కావచ్చు, అతని ఏ స్థితి కూడా ఇవాళ సహకరించే పరిస్థితిలో లేదు. కాబట్టి మనకి ప్రభుత్వం అంటే మనం ఏదైనా ఎక్కువ తక్కువ మోడీతో మాట్లాడితే కూడా మన ప్రభుత్వానికి ఏమన్నా ఎసరు పెడతాడేమోననే భయం కూడా లేదు. ఈరోజు మనం స్ట్రాంగ్ గా ఉన్నాము. అంటే వాళ్ళు అంటుంటారు కదా బీజేపీ వాళ్ళు, తెలంగాణలో మొన్నటిదాకా అన్నారు కదా, ఈ మూడు నెలల్లో పడిపోద్ది, మూడు నెలల్లో పడిపోద్ది, మాకు ఇక్కడ షిండేలు ఉన్నారు, అది ఇది అన్నారు కదా. ఆ మంత్రం ఆంధ్రప్రదేశ్లో పనిచేయదు. కాబట్టి మనం సుస్థిరంగా ఉన్నాం. ఈ పరిస్థితిలో Chandrababu naidu ఒక ఆహ్, స్వల్పకాలిక ప్రణాళికలు, దీర్ఘకాలిక ప్రణాళికలు, మధ్యంతర ప్రణాళికలు లాగా మూడు రకాల ప్రణాళికలు వేసుకోవాల్సిన అవసరం ఉంటది. ఇప్పుడు దీర్ఘకాలికమైన ప్రణాళికలు అంటే ఒక రకంగా మనకి పెద్ద వ్యవహారాలు. అవేంటి? పోలవరము, అమరావతి, వైజాగ్ స్టీల్ ప్లాంటు ఇలాంటివి. ఇకపోతే మధ్యంతర విషయాలు అంటే ఆహ్, రాష్ట్ర రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన జిఎస్టి బకాయిలు లాంటివి కానీ, అంటే కేంద్రం నుంచి రాష్ట్రానికి అందవలసిన సహాయ సహకారాలు మధ్యంతరంగా తీసుకుందాం. స్వల్పకాలికము అనుకుంటే ఏంటంటే, ఈ స్వల్పకాలికాలు ఈ ఈ రోజుకి ఈ రోజు ఏమైనా ఒక నచ్చిన అధికారి కావాలి అనుకోండి, కేంద్ర సర్వీసుల్లో ఉన్నారనుకోండి, వాళ్ళని కోరుకోవచ్చు మనము. అలాగే ఈ ఇప్పుడు బీజేపీ వాళ్ళు కావచ్చు, ఈయన Pawan Kalyan కావచ్చు, వీ వీళ్ళందరి సహకారంతో ఈయన ప్రభుత్వం ముందు సజావుగా నడుపుకోవటం కావచ్చు. అలాగే ప్రజలకి ఏవైతే వాగ్దానాలు చేశారో, పెన్షన్ లాంటి సంక్షేమ పథకాలు కావచ్చు, లేదు అనుకుంటే వాలంటీర్ల విషయం ఉంటుంది. ఈ వాలంటీర్ల విషయం మీద ఏ విధమైన నిర్ణయం తీసుకోవాలి అనే దానికి ఒక ప్రణాళిక అయితే కావాలి దానికి. అంటే ఇట్లా మనం మూడు రకాలుగా గనక సమస్యలను విడగొట్టుకుంటే ఇప్పుడు ఆ ఎలా ఉంటదంటే, ఇప్పుడు ఇప్పటికిప్పుడు చేసే వాటిని చేసుకుంటూ వెళ్తే దీర్ఘకాలికంగా మనం చేయాల్సిన వాటికి ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటుంది. అలాగే పోనీ పెద్ద పనులు వదిలేసి చిన్నయ్యే చేసుకుందాము అన్నా ఇబ్బందే. అందుకోసం ఏకకాలంలో ఇప్పుడు మామూలుగా మూడంచెల వ్యూహాలు అంటారు కదా, ఆ వ్యూహం తోటి వీళ్ళు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అది ఎట్లా అంటే, అమరావతి విషయంలో పట్టు సడలకుండా, అమరావతికి మాకు రాజధాని లేదు కాబట్టి మేము రాజధానిని త్వరగా కట్టుకోవాలి అనే విషయంలో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే పోలవరం కూడా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి చేసిన జిమ్మిక్కులతోటి అది ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగే ఆగిపోయింది. ఎక్కడ వేసిన గొంగలు అక్కడా కాదు, వెనక్కి వెళ్ళిపోయింది దాని పరిస్థితి. ఎందుకంటే చాలా చాలా పనులు ఎప్పటికప్పుడు చేసుకోవాల్సిన పనులు చేసుకోకపోతే చేసిన పనులు కూడా వృధా అయిపోయే పరిస్థితి ఉంటుంది. అందుకని ఈ రెండు విషయాలు, అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో స్టీల్ ప్లాంట్ జోలికి రావద్దు అని అడిగే హక్కు మనకుంది. ఈ ఈ వీటి మీద శ్రద్ధ పెడుతూ మన రాష్ట్రానికి ఆదాయ వనరులు సమకూర్చుకోవటం ఎట్లా అనే దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. అంటే ఈ మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ కూడా మోడీ పైన ఒక రకమైన ప్రెషర్ పెట్టాల్సిందే. కాకపోతే మీరు అన్నట్లు ఇరవై ముప్పై ఒకేసారి వెళ్ళే కంటే కూడా అసలు కేంద్రంతో అవసరం లేకోకుండా మనం చేసుకోగలిగే పనులు ఏంటి? ఇప్పుడు గడ్కరీ ఉన్నారు. ఆయన ఇంతకు ముందు మనకి రహదారులు సంబంధించిన కేంద్ర మంత్రి. ఆయన ఒక రకంగా ఆంధ్రప్రదేశ్కి సుమారుగా బాగానే చేశాడని చెప్పుకోవచ్చు. మరి ఆయన ఆయన ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి కూడా బాగా ఇష్టంగా కూడా ఉంటాడు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు రాజకీయ నాయకులు పార్టీలకు అతీతంగా. మరి ఆ ఆయన ఇప్పుడు ఉన్న మంత్రిత్వ శాఖను బట్టి, అంటే మనకి ఎక్కడైతే ఒక ఈజ్ ఉంటుందో, అంటే అడగగానే పనులు చేసి పెట్టే మనుషులు ఎవరు ఉంటారో చూసుకుని ఆ పనులు ముందు చేసుకుంటూ కొంచెం గడ్డు పనుల్ని కొంచెం తెలివిగా చేసుకుంటూ వెళ్ళాలి. కానీ ఈ మొత్తానికి ఏదైనా ఒక ప్రమాదం వచ్చే, అంటే ఏం చెప్పినా సరే మన ఏదో బిచ్చగాళ్ళలాగా చూసి మనల్ని పట్టించుకోవట్లేదు కేంద్ర ప్రభుత్వం అనే ఫీలింగ్ గనక వస్తే గనక, ఇంకా చూ పోయినసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మర్యాదగా నెమ్మదిగా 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 అడిగి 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 లేదనిపించుకోవటం, ఏదో అప్పుడప్పుడు ఎంగిలి మెతుకులు విసరటం అట్లా జరిగింది. ఇక రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇరవై నాలుగు వరకు అడిగింది లేదు, సచ్చింది లేదు, వాళ్ళు ఇచ్చింది లేదు. ఆ పరిస్థితిలో ఇలా నడిచిపోయింది. అందుకని ఇప్పుడు ఖచ్చితంగా గట్టిగా అడగాల్సిందే. ఇవాళ మనకి బార్గెనింగ్ కెపాసిటీ ఉంది మన దగ్గర, మనం బేరాలు ఆడొచ్చు. ఆ ఆ ధీమా ధైర్యం Chandrababu naidu ఎందుకో అది ఆ దర్పం చూపించట్లేదు అనిపిస్తుంది. చాలా మంది అంటున్నారు ఈ మాట. సరే, దర్పం చూపించి ఇవాళ మాకు బలం ఉంది కదా అని తలెగరేసే కంటే కూడా అది కూడా ఒక రకంగా మంచిది కాదు. మన బఫర్ మనం అట్టి పెట్టుకొని మనం బార్గెనింగ్ చేసుకుంటూ ముందుకెళ్ళి ఒక స్థాయికి వచ్చిన తర్వాత అసలు ఇవేమీ నడవట్లేదు, పని చేయట్లేదు అని అనిపించినప్పుడు మట్టుకు మోడీని అవసరమైతే అదే మనకు ఉన్నాయి కదా సామభేద దాన దండోపాయాలు, ఆ విధంగా ఆఖరి స్టెప్కి వెళ్ళడమే. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆ మోడీ బాగా చివరి స్టెప్ వరకు తెచ్చుకుంటాడని నేను అనుకోను. కొంచెం ఎంతో కొంత ఒక రకంగా మనకింత మెజారిటీ ఉండటము, అది అతనికి అవసరం అవ్వటము అనేది ఆంధ్రాకి ఇప్పుడు పనికొచ్చే విషయం. ఆంధ్రప్రదేశ్ ఒక రకంగా ఎన్నో రకాలుగా నష్టపోయింది. ఆ రాష్ట్ర విభజన వల్ల కావచ్చు, లేదు అనుకుంటే విభజన జరిగినా కానీ ఆ పునర్నిర్మించుకునే విషయంలో మనకి ఒక కంటిన్యూటీ దెబ్బతింది కాబట్టి ఇవాళ ఈ పరిస్థితిలో ఉన్నాం. ఇలాంటప్పుడు మన సంఖ్యాబలం మనకి పనికొస్తుందని అనిపిస్తుంది.
చూద్దాం మేడం మరి.
అందుకని అంటే అలా అని ప్రతి క్షణము ఆ మేము విత్డ్రా చేసుకుంటాం మేము విత్డ్రా చేసుకుంటాం అని అనుకోకుండా కొంచెం తెలివిగా ఆ విధమైన కెపాసిటీ Chandrababu naidu దగ్గర ఉందని నేను అనుకుంటున్నా. ఆ మాత్రం రాజనీతిజ్ఞత నేను ఉందని అనుకుంటున్నా. ఏ రోజైతే ఆ తనకి ఒక మంచి మెజారిటీ వచ్చిందో, పైగా ఖచ్చితంగా తను గెలుస్తాను, ఒంటరిగా కూడా గెలుస్తాను అని అనుకుని కూడా Pawan Kalyan కలుపుకోవటం, అలాగే మోడీని కలుపుకోవటం, బీజేపీ పార్టీని వాళ్ళకి ఆ సీట్లు ఇవ్వడం, ఇదంతా కూడా మనం చూస్తా ఉన్నాం కదా. ఆ ఒక రకంగా మంచితనంగానే ఉన్నాడు.
రైట్, చూద్దాం మేడం మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గుణపాఠం గుణపాఠంగా తీసుకుని Chandrababu naidu గారు ఈసారి ఈసారి ఎలా చేస్తారో కూడా కొంచెం ఆసక్తికరమైనటువంటి అంశమే. మరి చూద్దాం ఆయన ఎలా బార్గెయిన్ చేస్తారు.
ఏదైనా మనకైతే మటుకు మనం కొంచెం బుద్ధిని ఉపయోగిస్తే గనక మనకు అనుకూలమైన పరిస్థితులు అయితే ఉన్నాయి.
అవును, ధన్యవాదాలండి.